అందరికీ నమస్కారం. గొర్రెలు మేకలకు నోటికి సంబంధించిన జబ్బులు అయితే వస్తున్నాయని చెప్పుకున్నాం కదా, అవి ఎలా వస్తాయి అనేది ఇంకొకసారి కనుక మనం చూసుకుంటే, అంటే కొత్తగా ఎవరైనా సరే మన వీడియోలు చూస్తుంటారో వాళ్ళకి ఒకసారి అర్థమయ్యేదానికి రెండు లైన్లలో చెప్పుకుందాము, వాటికి సంబంధించిన మందులు మళ్ళీ చెప్పుకుందాం అనమాట. నోటి జబ్బులను డాక్టర్లు వచ్చేసి నీళ్ళు నాలుకని అంటూ ఉంటారు అనమాట. ఈ వ్యాధి అనేది వైరస్ అనమాట. ఇది ఒక వైరల్ ఫీవర్ లాగా వస్తుంది కదా మనుషుల్లో, అలాగా వైరస్ వైరస్ ద్వారా సోకేది అనమాట. ఒక గొర్రె గనక మందలో వచ్చినట్లయితే అన్ని గొర్రెలకు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఈ వ్యాధి దోమకాటు వల్ల కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ వ్యాధి ముఖ్యంగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక దీని లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే, ఈ వ్యాధి సోకిన గొర్రె లేదా జీవం ఏదైతే ఉందో దానికి ముందు తీవ్రంగా జ్వరం వస్తుందన్నమాట. అది ఎలా అంటే వంద నుండి నూట ఆరు లేదా నూట ఎనిమిది దాకా, అంటే నూట ఆరు లేదా నూట ఎనిమిది డిగ్రీల దాకా జ్వరం కాస్తుంది. ఇది ఇలాగ ఐదు నుండి ఒక వారం రోజుల పాటు జ్వరం తగ్గదనమాట. ఈ జ్వరం వచ్చిందని మనం కనుక్కునే లోపు ఈ జ్వరం వచ్చి రెండు రోజులు అయిపోయే ఉంటుంది. గొర్రె దాదాపుగా మెత్తబడిపోయి ఉంటుంది అనమాట. గొర్రె యొక్క నోరు లేదా మూతి వాసి ఉండడం, అలాగే నోట్లో పుండ్లు, నాలుక, చిగుళ్ళు, పై దవడ ఎక్కువగా వాచి నోరంతా ఎర్రగా మారి దాదాపుగా రక్తం వచ్చినట్లుగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకు కనిపిస్తుంది కూడాను. అలాగే మేత మేయకుండా ఉంటాయి అన్నమాట. దీనిని మనం గమనించేసరికి గొర్రెకు రెండు రోజులు ముందే వ్యాధి సోకే ఉంటుంది. అలాగే ఈ వ్యాధి చివరి దశకు గనక వచ్చిందని ఎలా కనుక్కోవాలంటే, నోట్లో నాలుక అనేది నీలి రంగులోకి మారి ఉంటుంది. అంటే నీలి రంగులో మారిందంటే దాదాపుగా మరణించే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే గొర్రె మేత కూడా చాలా తక్కువగా మేస్తుంది. ఎలా ఈ వ్యాధిని వచ్చిందని తెలుసుకోగలం అంటే, అంటే లాస్ట్ వీడియో ఎవరైతే చూస్తుంటారో వాళ్ళకైతే దాదాపుగా అర్థమైపోయి ఉంటుంది. ఇంకొకసారి ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూసుకుందాము. గొర్రె లేదా గొర్రె పొట్టేళ్ళు మందకు వెనకబడి నడుస్తూ ఉంటాయి అన్నమాట. ఒకసారి మంద ఉన్న వాళ్ళు లేకపోతే ఎక్కువ గొర్రెలు ఉన్న వాళ్ళు గమనించండి. మేత మేయకుండా పడుకోవడం, అలాగే నిల్చొని దాదాపుగా బక్క చిక్కడం వంటివి గమనించవచ్చు. అలాగే గొర్రె యొక్క వెంట్రుకలు నిక్కబొడుచుకొని కూడా ఒక్కసారి ఉంటాయి అన్నమాట. ఒకసారి ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే గొర్రె లేదా పొట్టేలు ఏదైతే ఈ వ్యాధి సోకిందో నడవలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఈ లక్షణాలు ముఖ్యంగా మనకి ఈ నోటి జబ్బు తగిలిన జవాలను అయితే మనం గమనించవచ్చు అనమాట. నివారణ మరియు మందులు అంటే దీన్ని ఎలా నివారించాలి, దీనికి ఏదైనా మందులు ఉన్నాయా అనేది కనుక చూసుకున్నట్లయితే, ఈ వ్యాధి సోకిన వాటికి ముందు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే, ఈ వ్యాధి సోకిన ఏదైతే గొర్రెలు ఉన్నాయో వాటిని మంద నుంచి ఇమీడియట్ గా వేరు చేయాలన్నమాట. ఎందుకంటే ఇది ఇందాకే చెప్పాను కదా, ఇది ఒక వైరస్ కు సంబంధించిన వ్యాధి. ఇది ఒక గొర్రెకి కానీ ఏదైనా మన మందలో ఒక దానికి కనుక వచ్చినట్లయితే దాదాపుగా అన్నిటికీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని సపరేట్ గా చేయడం అయితే చాలా ముఖ్యం అనమాట. ఇక నోట్లో పుండ్లు గనక వచ్చినాయని మనం గమనించినట్లయితే అదేనండి, పెదాల చుట్టూ రక్తం వచ్చినట్టు ఉండడం, అలాగే మూతి వాసి ఉండడం కనుక గమనించినట్లయితే మనం మెత్తటి గుడ్డ ఒకటి తీసుకొని మనకి మెడికల్ షాపుల్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ అని మనం గాయాల మీద వేసుకుంటుంటాం కదా, హైడ్రోజన్ పెరాక్సైడ్ అనే లిక్విడ్ ఉంటుంది. దాన్ని తీసుకొని మంచి శుభ్రమైన గుడ్డతో చాలా జాగ్రత్తగా కొంచెం తుడవాల్సి ఉంటుంది. అంటే రక్తం ఉంటుంది కదా పెదాల చుట్టూ, దాన్ని లైట్ గా తుడిచేసి మనం ఇంట్లో వాడుకునే పసుపును నూనెలో కొంచెం కొంచెం అలా కలిపెట్టేసి ఆ పసుపును ఆ గాయాల చుట్టూ పూయాల్సి ఉంటుంది. పెదాల చుట్టూ, నోరులో పెదాల చుట్టూ కనుక పూసినట్లయితే గొర్రెకి కొంత ఉపశమనం కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే మనకి మెడికల్ షాప్ లో దొరుకుతుంటది ఈ పొటాషియం పర్మాంగనేట్, బోరో గ్లిసరిన్ అనే మందులు మనకి దొరుకుతాయి. అవి తీసుకొచ్చి మెత్తటి గుడ్డతో చిగుర్ల చుట్టూ చాలా చిన్నగా జాగ్రత్తగా మనం పూయాల్సి ఉంటది. ఇక దీనికి మందులు గనక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మన దగ్గర ఉండవలసిన మందులు అన్నమాట ఇవి. నెంబర్ వన్ పెన్సిలిన్, లేదా ఇంకోటి ఏదైనా దీంతో పెన్సిలిన్ తో పాటు ఒక యాంటీబయాటిక్ ఒక మందు. నెంబర్ టూ, జ్వరం వస్తుంది కాబట్టి, జ్వరం చాలా వరకు ఉంటుంది కాబట్టి జీవాలకు వేసే పారాసెటమాల్ ఇంజెక్షన్ లేదా మాత్రలు ఏవైనా, అంటే ఒక డబ్బా కానీ లేకుంటే ఇంజెక్షన్ అయితే ఒక సీసా, మా మాత్రలు అయితే ఒక ఒక నాలుగైదు రోజులకు సరిపడా మాత్రలు. నెంబర్ త్రీ, గొర్రెలకు కాళ్ళు మరియు శరీరం నొప్పులుగా ఉండవచ్చు. దాన్ని బట్టి మనకి నొప్పులకు సంబంధించిన మాత్రలు లేదా ఇంజెక్షన్ అనేది మన దగ్గర ఈ మూడు అనేవి ఉండాలన్నమాట. ఈ మందుల్ని ఇంజెక్షన్ లేదా మాత్రల రూపంలో ఒక వారం రోజుల పాటు మనం గొర్రెకు ఇయ్యాల్సి ఉంటది. తగు మోతాదులు అంటే మనం ఆల్రెడీ కనుక్కొని వస్తాం కదా, ఎంతెంత మోతాదులో వేస్తాం అంత మోతాదులో వేయాల్సి ఉంటది. నాకు తెలిసి దాదాపుగా పెన్సిలిన్ వచ్చేసి ఐదు ఎంఎల్ వరకు వేయాల్సి ఉంటది. ఈ పారాసెటమాల్ అలాగే ఈ గొర్రెలకు కాళ్ళు నొప్పులు అది కూడా దాదాపుగా ఐదు నుంచి ఆరు ఎంఎల్ మనం వేస్తాం అనమాట. గొర్రెలకి కానీ మేకలకు కానీ బర్రెలకు కానీ వేస్తూ ఉంటాము. ఇక చివరగా ఈ వ్యాధి సోకిన గొర్రెలు అదే అదేనండి జీవం ఏదైతే ఉందో అది నీరస పడిపోకుండా ఉండేందుకు గ్లూకోజ్ నీళ్లు తాపాల్సి ఉంటది. లేదా లాస్ట్ వీడియోలో చెప్పినట్టు రాగి జావ వంటివి కూడా మనం దాని నోట్లో పోసి కొంచెం జాగ్రత్త చేయవలసి ఉంటది. అదే విధంగా ఈ వ్యాధి తీవ్రతను బట్టి డాక్టర్ను కూడా కలవాల్సి ఉంటుందండి. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. వ్యాధి ఎక్కువైంది అనుకోండి, గొర్రె అసలు తీవ్రంగా మెత్తబడినట్లు అనిపిస్తే డాక్టర్ను కలిసి తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ముఖ్యంగా గొర్రె లేదా జీవం ఏదైతే నీరస పడిపోకుండా ఉండడానికి కనీసం ఒక రోజుకొచ్చి రెండు పూటలైనా మనం దానికి రాగి జావ అనేది పోయాల్సి ఉంటుంది. రాగి జావ అయినా గ్లూకోజ్ అయినా మనం పోయాల్సి ఉంటుంది అనమాట. నా సజెషన్ వచ్చేసి ముఖ్యంగా రాగి జావ పోసినట్లయితే కొంచెం శక్తి అనేది దానికి అంది మనం వేసిన మందులు అనేవి పనిచేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందని నా ఉద్దేశం అనమాట. ఈ రాగి జావ ఎలా చేసుకోవాలనేది కూడా మీకు ఎవరికైనా తెలియపోతే కామెంట్ చేసినట్లయితే మా అమ్మగారితో చర్చించుకొని రాగి జావ ఎలా చేయాలి గొర్రెలకు అనేది కూడా ఒక వీడియో చేసి వీడియో రూపంలో అందించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈ వ్యాధి తగ్గే వరకు కొంచెం గొర్రెలు కాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా వరకు జాగ్రత్తగా ఉండడం అయితే మంచిదన్నమాట. గొర్రెలను ఒక కంట కనిపెట్టే ఉండాలి. ఏవైతే వ్యాధి సోకున్నాయో వాటిని పొలాన్ని పంపకుండా ఇంటికాడే ఉండిచ్చి తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. పైన చెప్పిన మందులన్నీ చాలా జాగ్రత్తగా వాడుకున్నట్లయితే జీవాలను మనం మరణించకుండా కాపాడుకోవచ్చు అనమాట. ఈ వ్యాధి మరియు వాడవలసిన మందుల గురించి అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకుంటే మళ్ళీ ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేసినట్టయితే రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మళ్ళీ వచ్చే వీడియోలో ఇలాంటి మరో కొత్త విషయంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you, thanks for watching. Bye bye.